హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సరిపోయే విధంగా ఉన్నటువంటి ఒక వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇంటిని గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ఇంటిని చూసే ముందు వీలైనంత వరకు ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే అట్లాంటి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఎక్కడైనా మీకు నచ్చినట్లయితే లైక్ చేసేదానికి కూడా ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ, సబ్స్క్రైబ్ చేసే కొద్దీ ఇంకొంతమందికి వీడియో అనేది షేర్ అయ్యేదానికి అవకాశం ఉంటుందండి. అందుకోసం చెప్తున్నాను, ఓకేనా? నచ్చితే మాత్రం ఎక్కడైనా లైక్ చేసేదానికైతే ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక లో బడ్జెట్లో ఉన్నటువంటి ఇల్లు అండి ఇది. ఒకసారి చూద్దాం ఇల్లంతా కూడా ఎలా ఉందో మనకు మొత్తం కూడాను. మనకి ఇక్కడ సెక్యూరిటీ పర్పస్ కింద గ్రిల్ కూడా మనకి బయట ఇవ్వడం జరిగిందండి. సెక్యూరిటీగా మనకి ఒక డోర్ అనేది కూడా మనకు గ్రిల్తో మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక మెష్ డోర్ కూడా మనకు అరేంజ్ చేస్తున్నారండి వీళ్ళు. ఇది వచ్చేసి ఇరవై కంకణాల స్థలంలో పడమర ఫేసింగ్లో ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఒకసారి ఇల్లంతా కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దాం మనం. ఇదంతా కూడా హాల్ అండి, ఒకసారి చూడండి, ఓకేనా? ఇదంతా కూడా హాలు. టీవీ యూనిట్ వచ్చే విషయానికి మనకి నార్త్ నార్త్ ఫేసింగ్తో మనకు టీవీ కబోర్డ్ అనేది మనకు ఇవ్వడం జరిగింది, ఓకేనా? ఇదంతా కూడా చూడండి ఒకసారి. మొత్తం కూడా మనకు టైల్స్ అనేవి మన కింద మనకి ఫ్లోరింగ్ టైప్లో మనకి ఇవ్వడం జరిగిందండి. రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ సీలింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, మొత్తం ఏ టు జెడ్ మనకు ఫినిష్ చేస్తున్నారండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మనకు కంప్లీట్ చేసి అయితే మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది, ఓకేనా? ఇరవై ఒక్క అంకణాల స్థలంలో ఇల్లు అయితే కట్టడం జరిగిందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంది. కాస్ట్ విషయానికి వస్తే మనకు బడ్జెట్ వచ్చేసి మనకు సిక్స్టీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. అది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ ఉంటుంది, ఓకేనా? అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. దాంట్లో కూడా మనకు నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇంకా దీంట్లో ప్లంబింగ్ వర్క్, అదేవిధంగా చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడాను మీరు మాట్లాడుకున్న తర్వాత మొత్తం కూడా మీకు సెట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి, ఓకేనా? ఏ టు జెడ్ వర్క్ మీకు అనేది ఫినిష్ చేసి మీకు అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇదంతా కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇక్కడ లైటింగ్ కానివ్వండి మొత్తం కూడాను. ఇక్కడ పూజ గది కూడా మనకు చాలా లగ్జరీగా ఇచ్చారండి. వెనక బ్యాక్గ్రౌండ్లో మనకు వెంకటేశ్వర స్వామి కనిపించే విధంగా మనకు సెట్ చేశారు. అది కూడా ఒకసారి చూద్దాం పూర్తిగా మనం. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఇంతకు ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరుకు దగ్గరలోని అల్లీపురంలో ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. రైల్వే స్టేషన్కి ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఆత్మూరు బస్ స్టాండ్ అదేవిధంగా రైల్వే స్టేషన్కి ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ పూజ గది చూడండి ఎలా ఇచ్చారో. దాని పక్కన ముందు మనకు డోర్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. పక్కన మీకు కనిపిస్తుంది చూడండి ఒకసారి.
ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేస్తాను ట్రై చేయండి. అదేవిధంగా ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తానండి, కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడాను క్లారిఫై చేస్తానికైతే ట్రై చేస్తాను. ఓకేనా? నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. బయట కూడా మనకు ఒక సపరేట్గా ఒక వాష్రూమ్ కూడా మనకు ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? ఎక్స్ట్రాగా మనకు ఒక సపరేట్గా వాష్రూమ్ కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు మంచి మంచి ఫ్లవర్ వాజ్ డెకరేషన్స్ పెట్టుకునే విధంగా ఆ పార్టీషన్ అయితే రెడీ చేసి పెట్టినారండి. ఇల్లంతా కూడా చూడండి ఎలా ఉందో, చాలా చక్కగా ఉందండి. ఈ లేఅవుట్ మనకి ఇక్కడ ఈ ఇంటి చుట్టుపక్కల మనకు ఇరవై ముప్పై ఇళ్ళ వరకు మన కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. చాలా వరకు ఫ్యామిలీస్ కూడా మనకు ఇల్లులు అయితే చాలామంది తీసుకున్నారు. ఓకేనా? Thank you.